హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే please like and subscribe my channel. ఈరోజు నిండు నూరేళ్ళ సావాసం సీరియల్లోని పిల్లలు, ఆశ్రమంలో పిల్లలు అందరూ కలిపి గుడిలో కూర్చొని మృత్యుంజయ హోమం చేస్తూ ఉంటారు బాగీ కోసం. బాగీ అప్పుడే తను ఊపిరి పీల్చుకోవడం మొదలుపెట్టి ఒక్కసారిగా కోలుకుంటుంది. ఇదంతా బయట నుంచి చూస్తున్న మనోహరి చాలా చిరాగ్గా ఏంటి ఈ ప్లాన్ కూడా ఫెయిల్ అయిపోయింది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఈలోపు పిల్లలు గుడి నుంచి వచ్చి బాగీకి బొట్టు పెట్టడానికి లోపలికి వస్తారు. అందరూ కలిపి మిస్ అమ్మ అని పిలిచేసరికి బాగీ కళ్ళు తెరిచి చూస్తుంది. అంజలి దగ్గరికి వెళ్ళి అడుగుతుంది బాగీని, బాగున్నావా అని చెప్పి. అవును, మా చెల్లెలా ఉంది అని అంటే తను కూడా బాగుంది అని డాక్టర్ గారు చెప్పారు అని చెప్పి అనేసరికి ఒక్కసారిగా అమరేంద్ర సంతోషంగా ఫీల్ అవుతాడు. బాగీకి ఇంక తన బిడ్డకి ఏమీ కాలేదని చెప్పి. ఈలోపు రామూర్తి వచ్చి, ఏంటి బాగీ, అమరేంద్ర చెప్తున్నారు ఎవరో బ్లాక్ మ్యాన్ వచ్చి విషవాయువు వదిలి వెళ్ళాడంట కదా, మరి మనోహరికి యాదమ్మకి ఏమీ కాలేదు, నీకు మాత్రమే ఇలా అయ్యిందేంటి అని చెప్పి అడుగుతాడు. దాంతో అవును అమ్ము కూడా అంటుంది, అవును మిస్ అమ్మ, వాళ్ళెవరికి ఏమీ కాకుండా నువ్వు ఒక్కదానివే ఇలా అయ్యావేంటి అని అనేసరికి అమరేంద్రకి డౌట్ వస్తుంది. ఇంట్లో అందరూ ఉన్నప్పుడు బాగీ మాత్రమే ఇలా ఎందుకు అయ్యింది అని చెప్పి ఆలోచిస్తూ ఒక్కసారిగా బయటికి వెళ్ళిపోతున్న మనోహర్ని యాదమ్మని పిలిచి అడుగుతాడు, మీరు ఇంట్లో ఉన్నారు కదా, మీకేమీ అవ్వలేదేంటి, బాగీకి మాత్రమే విషవాయువుతో ఇలా జరిగింది అంటే మీకు ముందే ఇది జరుగుతుందని తెలిసి మీరు తప్పించుకోవడానికి ఏమన్నా చేశారా అని చెప్పి అడిగేసరికి వాళ్ళిద్దరూ ఒక్కసారిగా కంగు తిని ఇద్దరి మొహాలు చూసుకుంటూ ఉండిపోతారు, ఏమి చేయాలో అర్థం కాక.